భక్తులు ఈ రోజు వస్తారు చాలా మంది చెప్తా ఉన్నారు కనీసం టెంపరీ టాయిలెట్లు కూడా లేవు క్యూలర్ లో నిలబడిన వాళ్ళకి నీళ్లు లేవని కూడా చెప్తా ఉన్నారు ఆరు రోజుల కిందట గోడ కట్టడం మొదలు పెట్టారు రెండు రోజులు కిందట గోడ పూర్తి చేసినారు దాదాపుగా డెబ్బై అడుగులు గోడ అడుగులు ఎత్తు కట్టిన ఈ గోడలో నాలుగు రోజుల్లో ఈ గోడ కట్టారు ఈ గోడ కట్టే దాంట్లో ఎక్కడా కూడా కాలం ఎక్కడా కనిపించు రీఎన్ఫోర్స్ఫోర్స్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట కనీసం ఎటువంటి టెండర్లు కూడా పిలవకుండా మంత్రులు పర్యవేక్షిస్తున్నారని అంటారు ఐదు మంది కమిటీ సభ్యులు అంటారు వస్తారు పర్యవేక్షించినారు చూసినారు గోడ కట్టడానికి పర్మిషన్ ఇచ్చినారు ఆ రోజుల్లో గోడ కట్టారు పెందలు కూడా పిలువకోకుండా కట్టేసేయండి అని చెప్పి కట్టేశారు నేను అడుగుతా ఉన్నా దాదాపుగా సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకొచ్చి నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని చందనోత్సవం ఎప్పుడు జరుగుతుందో మీకు తెలియదా అని అడుగుతా ఉన్నా మరి చందనోత్సవం పలానా రోజు జరుగుతుంది అని చెప్పి తెలిసినప్పుడు ఈ గోడ కట్టించే కార్యక్రమం ముందే ఎందుకు చేయలేదు అని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద చంద్రబాబు నాయుడు గారిని ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఈ గోడ నిర్మాణం కేవలం ఆరు రోజుల కిందట మొదలై రెండు రోజుల కిందట పూర్తి చేశారు దీని అర్థం ప్రభుత్వం ఎటువంటి ముందస్తు ఏర్పాట్లు సీరియస్ గా తీసుకోలేదు అని చెప్పి నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా కనీసం టెండర్లు కూడా పిలవకోకుండా ఇష్టం వచ్చిన వాళ్లకు వర్క్ ఇచ్చేసి ఇష్టం వచ్చిన తీరు ఇష్టం వచ్చిన పద్ధతిలో కట్టించే కార్యక్రమం చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా డెబ్బై అడుగులు పొడవుతో కట్టే గోడకు పద అడుగులు ఎత్తుతో నిర్మించే గోడకు కనీసం కాలములు కూడా పెట్టించే కార్యక్రమం కూడా లేకుండా ఇటుకలతో ప్రయాస్ ఇటుకలతో గోడ కట్టడం అన్నది ఏ రకంగా కరెక్ట్ అని అడుగుతా ఉన్నా కనీసం కట్టే ఈ గోడను రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ తో అయినా కట్టాలి రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ తో కట్టి దానికి విప్ హోల్స్ కూడా పెడితేనే కాస్తో కూస్తో ఏ గోడైనా నిలబడుతుంది అన్న జ్ఞానం కూడా లేకుండా ఎలా కట్టారు అని అడుగుతా ఉన్నా రెండు రోజుల కిందనే గోడ పూర్తయింది అని తెలుసు వర్షం కూడా ముందు రోజు రాత్రి పడింది అని కూడా తెలుసు మరి తెలిసినప్పుడు ఇన్ని లక్షల మంది క్యూలో గోడ పక్కనే ఎలా వాళ్ళు క్యూలో నిలబడేట్టుగా చేశారు అని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారి